ఇప్పుడు ఎగ్జామ్ పెట్టారు మనకి. ఎగ్జామ్ పెట్టిన తర్వాత ప్రతి ప్రశ్నకి ఆన్సర్ రాసిన తర్వాత మళ్ళీ ఇన్విజిలేటర్ ఏం చేస్తారంటే కొంత టైం ఇస్తాడు మనకి. ఒక 5 నిమిషాలు, ఒక 10 నిమిషాలు టైం ఇస్తాడు. ఆ టైంలో మళ్ళీ ఏం చేయాలి? రాసినవన్నీ కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. సరిగా రాసేవా లేదా, ఎక్కడైనా అల్లులు, ఒత్తులు, కామాలు, పులు స్టాపులు మర్చిపోయావా లేదా, ఏ ప్రశ్నకు ఆ జవాబే రాసావా, ఇంకా దేనికైనా రాసావా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. నిన్ను నీవు చెక్ చేసుకోకపోతే, నిన్ను నువ్వు పరీక్షించుకోకపోతే రేపు పేపర్ దిద్దేటటువంటి ఆ యొక్క టీచర్ ఏం చేస్తారంటే, ఒకవేళ ఎక్కడైనా తప్పు దొరికితే ఆ తప్పుని కొట్టి పడేస్తాడు కదా. ఎక్కడ తప్పు రాస్తే ఏం చేస్తాడు? పోనీలే మామూలుగా నాకు కాఫీ ఇచ్చిందని రైట్ కొడతారా? కొట్టడు. నిర్దాక్షిణ్యం. నువ్వు ఇచ్చిన కాఫీ ఒట్టిదే కదా, నువ్వు ఇచ్చిన కానుక ఒట్టిదైపోద్ది, మీరు పెట్టిన భోజనం ఒట్టిదైపోద్ది. తప్పు తప్పే, ఒప్పు. దేవుడు న్యాయవంతుడు, ఆయన సత్యవంతుడు, ఆయన దేనికి ప్రలోభాలకు గురికాడు, దేనికి లొంగడు ఆయన కదా. ఆయన ఒకటి చెప్పాడంటే అంతే కదా. అందుకే ఆయన యథార్థవంతుడు, ఆయన న్యాయవంతుడు, అనంత జ్ఞాని యొక్క దేవుడు అంట. ఆయనే అందరినీ పరీక్షించేవాడు, పరిశీలించేవాడు. కాబట్టి ఆయన పరీక్షించక ముందే ఏం చేయాలి చెప్పాలి? నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి. నువ్వు రాసిన ఎగ్జామ్ పేపర్ దిద్దేవాడి చేతికి దొరకక ముందే నువ్వు రాసింది ఎంతవరకు కరెక్ట్ ఉందో నిన్ను నీవే పరీక్షించుకోవాలి, నిన్ను నీవే సరి చేసుకోవాలి. అందుకే ఆయన అనంత జ్ఞాని, ఆయన్ని మాయ చేయలేము, ఆయన్ని మనం ప్రలోభ పెట్టలేము.